వైష్ణవి అయితే వాళ్ళ నానమ్మ దగ్గరకు వచ్చి ఇలా అంటూ ఉంటుంది. నానమ్మ, నువ్వెలా ఉన్నావు నానమ్మ, బాగానే ఉన్నావా అని చెప్పి తన చేతిలో చేయి పెట్టి తను వాళ్ళ నానమ్మనైతే అడుగుతూ ఉంటుంది. అది వినగానే ఏంటి వెన్నెల ఇది, నన్ను ఏదో కొత్తగా చూసినట్టుగా అంటున్నావేంటి అని చెప్పి అంటూ ఉంటుంది. లేదు నానమ్మ, నాకు ఎందుకో నీకు మళ్ళీ నిన్ను కొత్తగా చూసినట్టుగానే అనిపిస్తుంది నానమ్మ అని చెప్పి అంటుంది. అది వినగానే వేదవతి అయితే పిచ్చి పిల్ల వెన్నెల అని చెప్పి అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న చిన్న అలా చూస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న వైష్ణవి అయితే ఇలా అంటూ ఉంటుంది. నానమ్మ, మనం మన ఇంటికి వెళ్ళిపోదాం నానమ్మ అని చెప్పి అంటుంది. మన ఇల్లేంటి వెన్నెల అని చెప్పి అంటే, అవును మన ఇల్లే, అమ్మ దగ్గరికి అలాగే వైష్ణవి దగ్గరికి వాళ్ళని చూడాలని ఉంది నానమ్మ, వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోదాం నానమ్మ అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న వేదవతి చిన్న అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతారు. నాకు అమ్మని చూడాలని ఉంది నానమ్మ, ఇక్కడ ఉండి మనం ఏం చేస్తాం చెప్పండి, మనం అక్కడికి వెళ్ళిపోదాం ప్లీజ్ నానమ్మ, ఒప్పుకో నానమ్మ అని చెప్పి అంటుంది. అది వినగానే వేదవతి అయితే షాక్ అయ్యి ఏం చెప్పాలో తెలియక అలా మౌనంగా ఉండిపోతుంది. అది చూసి వైష్ణవి అయితే ఏంటి నానమ్మ ప్లీజ్ నానమ్మ, అమ్మ ఏ తప్పు ఏదైనా తప్పు చేసిందని నువ్వు అనుకుంటున్నావు, అమ్మ తప్పు చేసిందో లేదో నీకు తెలుసా నానమ్మ, అంతా ఈ నందిని అత్త ఇలా అనుకుంటుంది, నందిని అత్త చూసావు కదా ఎలా మారిపోయిందో, నన్ను ఇంత టార్చర్ పెడుతుంది, అందుకే మనం అమ్మ దగ్గరకు వెళ్ళిపోదాం నానమ్మ అని చెప్పి అంటూ ఉంటుంది. Please subscribe our channel.